గోహత్యను హరికట్టాలి, గోవుల అక్రమ రవాణాను అరికట్టాలని BJYM మెదక్ జిల్లా అధ్యక్షులు సతీష్ పటేల్ మెదక్ కలెక్టర్ కి, జిల్లా ఎస్పీకి, మెదక్ డీఎస్పీకి, మెదక్ టౌన్ సిఐకి గోహత్యని అరికట్టాలని, గోహత్య చట్టాన్ని అమలుపరచాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జిల్లా అధ్యక్షులు సతీష్ పటేల్ గారు మాట్లాడుతూ హిందూ మతం ప్రకారం ఒక్క గోమాత అంటే కోటి దేవతలతో సమానంగా పూజిస్తామని, అలాంటి గోమాతలను చంపటం చాలా బాధాకరమని, చెక్పోస్టులు కట్టుదిట్టంగా చేయాలని, అనుమానం ఉన్న ప్రతి వాహనాన్ని తనిఖీ చేయాలని, గోమాతల్ని కాపాడాలని, గోరక్షణ చేసే గోరక్షకులపై దాడులు జరిపే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. BJYM మెదక్ టౌన్ అధ్యక్షులు నిమ్మల రాకేష్, చాట్ల నరేందర్, సన్నీ, జిల్లా ఉపాధ్యక్షులు రాహుల్, జిల్లా కార్యవర్గ సభ్యులు సతీష్, మండల అధ్యక్షులు మార్గం రాజు, ప్రధాన కార్యదర్శి సాయి కుమార్, BJYM నాయకులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో రాబోయే బక్రీద్ పండుగకి సందర్భంగా గోవధ విచ్చలవిడిగా జరుగుతున్నదని చెప్పేసి గోవులని అక్రమంగా కట్టడి చేయడము, అక్రమంగా తీసుకెళ్లేసి చంపడము, అతి కిరాతకంగా చంపడము, దాన్ని తగ్గించాలని చెప్పేసి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి మరియు పట్టణ సిఐసార్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ గోవధని అరికట్టాలని చెప్పేసి మేము పోరాడుతుంటే, మేము గోవులని కాపాడాలని చెప్పేసి, మేము చట్టాన్ని అనుసరించాలని చెప్పేసి మేము పోరాటం చేస్తుంటే తిరిగి మాపై కేసులు పెట్టడం సమంజసం కాదు. మీరు గోహత్య చేస్తున్న వాళ్ళని మీరు శిక్షించండి, గోహత్యని అరికట్టండి, గోవులని కాపాడండి, హిందూ ధర్మాన్ని కాపాడండి అని చెప్పేసి మేము ఈ వేదిక నుంచి తెలియజేసుకుంటున్నాం. బజరంగ్ దళ్ BJYM Yuva Morcha ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రతి స్టేషన్లోనూ మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కానివ్వండి, బజరంగ్ దళ్ కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్క హిందువు కూడా ఈ గోహత్యని నిషేధించేలా మనం పోరాడుదాం. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఈ 3 రోజులు కట్టుదిట్టం చేసేసి గోహత్యలని అరికట్టాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్.